హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు అంగన్వాడికి వచ్చి మా పాప పడుకుంది, ఒక చిన్న పాపని పెట్టుకొని. పెద్ద పాప స్కూల్కి వెళ్ళిందండి. వచ్చేసరికి తన కోసం చపాతీ చేద్దాం అనుకుంటున్నా. ఇంట్లో ఏదన్నా ఉంటే పెట్టేస్తా, ఇక ఏం లేనప్పుడు ఏదో ఒకటి చేస్తుంటా. ఇక పేరు తనకే కానీ ఇక అందరం తింటాం. చపాతీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాండి. పిండేసి ఉప్పేసి ఫస్ట్ మొత్తం కలుపుకుంటే ఉప్పు అంతా మంచిగా కలిసిపోద్ది అనమాట. డైరెక్ట్ వాటర్ పోసి కలిపితే మళ్ళీ అక్కడక్కడ ఉప్పు ఉప్పు తలుగుతూ ఉంటుంది. ఉప్పు ఏమన్నా ఎక్కువైందని మళ్ళీ ఇంకొంచెం పిండి వేసాను. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ కలుపుకోవాలండి పిండిని. మొత్తం వాటర్లో కలిసేటట్టు ఫస్ట్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుంటే చపాతీ మంచిగా వస్తాయి. పిండి కూడా మంచిగా కలవాలన్నమాట. ఒక్కసారి వాటర్ పోసి కలిపితే పిండి సరిగా కలవదు. ఇలా కలుపుకోవాలండి. ఓకే, మొత్తం కలపడం అయితే అయిపోయింది. ఇది ఎంత టైం ఉంటే అంతవరకు అయితే నేను నానబెడతాను. ఇక నానబెట్టి పక్కన పెడతాను అనమాట. అప్పుడు పిండి మొత్తం మంచి నాని చపాతీ చాలా సాఫ్ట్గా వస్తాయి. పిల్లలు తినటానికైనా ఎవరు తినటానికైనా చాలా ఇష్టపడతారు. మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. చిన్న పాప పడుకుందండి, తను లేచేలోపు ఇంకా పనులు అయితే ఉంటూనే ఉంటాయి ఇక ఇంట్లో. బట్టలు మడత పెడదామని మడత పెట్టేస్తున్నా. బట్టలు మడత పెట్టాక తర్వాత ఇక తొందరగా లేస్తుంది. ఒక వన్ అవర్ తర్వాత అయితే చపాతీ చేస్తా అండి. అయిపోయిందండి, బట్టలు అయితే అన్నీ మడత పెట్టేశాను. నీదా పాప? పాప ఎవరిది? ఆ పాప ఎవరిది? తాత ఎవరిది? అక్కదా? అక్క వచ్చాక ఇత్తవా? ఇయ్యాలి మరి, నీది కాదు. అక్కే. అక్కే.
వన్ అవర్ తర్వాత చూశానండి, చపాతీ చూసేదా మెత్తగా అయిపోయింది, సాఫ్ట్గా వస్తాయి చపాతీ ఇట్లా పిండి నానితే.
నువ్వెందుకు మిన్సి?
మళ్ళీ అయితే ఒకసారి కలిపి పెట్టాను. మా పాప కూడా చేస్తుంది. లడ్డూలు అయితే చేసి పెట్టానండి. ఇక ప్లేట్ మీద చేస్తూ ఉంటాను నేను చపాతీ. ప్లేట్ మీద రౌండ్గా ఆయిల్ వేసి చేస్తే మంచిగానే వస్తాయండి చపాతీలు. నేను ఎప్పుడు పూరి చేసినా ప్లేట్ మీద చేస్తా, చపాతీ చేసినా ప్లేట్ మీద చేస్తా. అది పీట ఉన్నా కానీ ఇక వాడను చెక్కది, ఏదో ప్లేట్ మీద చేయటం అలవాటు అయిపోయింది బాగా. చాలా ఈజీగానే అయిపోతాయండి. ఇంకొకళ్ళు హెల్ప్ ఉంటే ఇంకా తొందరగా చేసుకోవచ్చు, ఒకళ్ళు చేస్తుంటే ఒకళ్ళు కాలవటం అట్లా. ఇక మ్యాక్సిమం ఒక్కదాన్నే చేసుకుంటా. మా పాప లేచిందిగా అడుగుతుంది. ఫస్ట్ అయితే ఒకటి చేసి తనకి ఇచ్చేసానండి. ఆయి ఉందంట. కొంచెం మంట ఎక్కువగా ఉంటే సిమ్లో పెట్టి కాల్చుకుంటేనే మంచిగా కాలుతాయి. బస్సు వస్తుందండి, ఇటు నుంచే వస్తుంది బస్సు. ఇంకా బస్సు అయితే వచ్చేసింది. మా ఊర్లోనే ఆగుతుంది అనమాట బస్సు, మా ఇంటి దగ్గరలోనే అనమాట అది. నేను మా ఇంట్లో నుండి వీడియో చూస్తు చేస్తున్నా.
వాళ్ళు వచ్చారు. కాయ పచ్చిగే ఉంది, పచ్చిగే ఉంది. వద్దు నాన్న, వద్దు నాన్న, కొయ్యకు కొయ్యకు మిన్సి, అయ్యో కొయ్యకు, అది పచ్చిగా ఉన్నాయి కాయలు. అగ అక్కోళ్ళు వచ్చారు, దిగుతారు చూడు. అగ బస్సు అక్క వాళ్ళు వచ్చారు, దిగుతారు చూడవా. మమ్మీ మిన్సి, అవి పచ్చికాయలు. అయ్యో తినే కావు నాన్న పచ్చికాయలు. ఏ రక వాళ్ళు లేరా, దిగుతారు, దిగి వస్తారు. క్యాప్సీ వచ్చిద్ది. అక్కడి పోతావా? అక్కడి పోతావా?
అగో ఫస్టే వస్తుంది రో. ఇంకా పువ్వులు పెట్టుకున్నారా అని బా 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 ఏం వస్తుంది. వీళ్ళిద్దరే దిగిరింది బస్సులో నుంచి. మార్నింగ్ కూడా బండికి వస్తుందిగా.
తీసేవా?
తీయలేదు.
ఇట్టే చూపి చూపి
మించి మట్టి ఓ పిల్ల వచ్చింది. మన గేట్ వేద్దాం పట్టు, గేట్ వేద్దాం పట్టు. అది పోయి మెట్లు ఆడుతుంది. గేట్ గేట్ వేస్తున్నావులే.
చూపి
టూవే ఉన్నాయా మ్యాక్స్? అవునా? అక్కకు నీకు ఆయి ఉంది మరి. ఆయి ఉంటే ఎట్లా ఇస్తావు?
ఉందా?